హలో అండి, ఇక్కడైతే ఈవినింగ్ అనమాట, త్రీ ఆ టైం అయిపోయింది. ఇంకా సాయంత్రము పిల్లలకి బాక్స్ ఇచ్చి కొంచెం వర్క్స్ ఉంటే అవి చూసుకొని కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అలా క్లైమేట్ బయట ఎలా ఉందని చూద్దామని వచ్చాను. కొంచెం వర్షం వచ్చేటట్టు అలా ఉంటుంది ఈ మధ్య అంతా. ఏంటబ్బా మబ్బేయడము, కానీ వర్షం రావట్లేదు. ఇంకా సరేలే అని ఇంకా పిల్లలకి ఏమన్నా స్నాక్ చేద్దాము అనుకొని ఇంకా లోపలికి వచ్చేసి వాళ్ళకి స్నాక్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బోండా చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. నెల్లూరు బోండా చాలా బాగుంటుందండి, స్పెషల్ మా నెల్లూరులో అయితే బోండా, ఎర్రకారము అన్నీ స్పెషల్ అనమాట. ఎర్ర చట్నీ, మామూలు చట్నీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. నాకైతే కొంచెం ఇడ్లీ పిండి ఉందన్నమాట, అంతా అయిపోయింది, వేసి పెట్టిందంతా కొంచెం ఉండింది. సరే అని ఇడ్లీ పిండి, దోశ పిండి కొంచెం వేసాను అనమాట దాంట్లో. ఒక రెండు గెరిట్లు దోశ పిండి, కొంచెం ఇడ్లీ పిండి తీసుకొని, ఎప్పుడు కూడా బోండాలు చేయాలంటే ఒక చిన్న ట్రిక్ అండి, చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. ఇక్కడ ఏంటంటే కొంచెం దోశ పిండి ఉంటే దోశ పిండి, ఇడ్లీ పిండి కలిపాను అనమాట. దాంట్లో మనం ఏం చేయాలంటే, చాలామంది ఎక్కువ మైదా వాడతారు బోండాస్లో, కానీ బోండాలో మైదా వాడితే అది ఎలాగుంటుందంటే సాగుతూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఆరిపోయినా కానీ సాగినట్టు అలా ఉంటుంది టేస్ట్ కూడా. అలా కాకుండా మనము గోధుమ పిండి వాడామనుకోండి, మామూలుగా కొంచెం గోధుమ పిండి కలిపేసి కొంచెము ఎర్రగడ్డలు కోసి కలిపి పెట్టేసామంటే, ఉప్పు కారం ఉప్పు కొంచెము కొంచెం సోడా ఉప్పు వేసి కలిపి పెట్టేసామంటే టేస్ట్ అయితే వేడి వేడిగా చాలా బాగుంటాయి. కొంచెము కరకరలాడుతూ చల్లపడినా కానీ అలాగ సాగడం అనేది ఉండదండి గోధుమ పిండి వల్ల. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, హెల్దీ కూడా అనమాట అందరికీ, పిల్లలకి మనకి అంత. అందుకని కొంచెం గోధుమ పిండి, ఇడ్లీ పిండి కొంచెం ఉంటుంది, రెండు గెరిట్లు దోశ పిండి వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను ముందు. తర్వాత ఆనియన్స్ కట్ చేసి ఒక ఆనియన్ వేసేసాను. పిల్లలు వచ్చే ముందు వేద్దాము తర్వాత అని ఇంకా కలిపి పెట్టేస్తే కొంచెం బాగుంటుందండి. ఏమంటాం అది కొంచెము బాగా అవుతుందన్నమాట. ఒక అలా పక్కన పెట్టేసుకుంటే ఆ పని అక్కడికి అయిపోయింది. టీ పెట్టేస్తున్నాను కదా, కొంచెం తాగేసాను అనమాట ఆ లోపలే.
టీ మటుకు కంపల్సరీ అనమాట. అది మటుకు తాగకపోతే పని అవ్వదు. సరే ఈ లోపల ఇంకేం చేద్దాము అని చెప్పి పిల్లల యూనిఫామ్స్ అవి ఉన్నాయి కదా, ఇంకా ఐరన్ చేద్దాము అని ఆరవేసున్నాను. అవి కొంచెం ఆరున్నాయి అనమాట. అవి తీసుకొచ్చేసి ఇంకా రెండు జతలు కదా, సాటర్డే రోజు అండి ఈ లాగ్ కూడా, అందుకని రెండు జతలు ఐరన్ చేసి పెట్టేస్తే మండే ట్యూస్డేకి సరిపోతాయి, ఒక పని తగ్గుతుంది. అలాగా ముందే నేను ఎప్పుడు టైం ఉంటప్పుడు ముందు రోజు యూనిఫాము ఆరితే వెంటనే ఐరన్ చేసి పెట్టేస్తాను. పిల్లలకి నీట్గా ఉంటుంది కదా స్కూల్లో. అలా యూనిఫామ్స్ కానీ ఇంకా కర్చీఫ్స్ ఇలాగన్నీ చాలా వరకు ఐరన్ చేసి పెట్టేస్తుంటాను అనమాట. అందుకని ముందు ఇవి ఐరన్ చేయ అంటే మార్నింగ్ మార్నింగ్ టైం సరిపోదు, హడావుడిగా ఉంటుంది చాలా వరకు. ఆ మార్నింగ్ టైంలో పని కొంచెం తగ్గించుకునేదానికి ముందు రోజే నేను ప్లాన్ వేసుకుంటూ ఉంటానన్నమాట. టిఫిన్కి కానీ అంటే చట్నీస్కి చట్నీ చేయాలంటే ఆ పల్లీలు అవన్నీ వేయించి పెట్టేసుకోవడము, ఇంకేమన్నా మార్నింగ్ టిఫిన్ కోసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందు రోజు టిఫిన్ పిల్లలకు సంబంధించినవి ఏమన్నా వాళ్ళకి సంబంధించిన పెన్నులు పెన్సిల్స్ కూడా అండి మార్నింగ్ హడావుడిగా లేకుండా ముందు రోజే అడుగుతాను, ఏమన్నా ఉన్నాయా, ఇంకేమన్నా కావాలా, బుక్స్ కానీ ఏమన్నా తీసుకురావాలా అని ముందే అడిగి ముందు రోజే నేను సెట్ చేసి పెట్టేస్తాను. మార్నింగ్ చాలా వరకు పని ఈజీ అవుతుందండి. అంతగా మనము సెట్ చేసుకున్నా కానీ మార్నింగ్ చాలా అసలు ఎలా ఉంటుందంటే ఫైవ్కి లేస్తానమాట. ఫైవ్ థర్టీకి అలారం పెట్టుకున్నా కానీ ఫైవ్ నుంచి మెలకు వచ్చేస్తుంది. అప్పటి నుంచి ఇంకా మేలుకొనే ఉంటానన్నమాట. ఇంకా ఫైవ్ ఫిఫ్టీన్కి అలా బయటకు వచ్చేసి ఇంకా టీ పెట్టేసి ఇంకా అంతా చిమ్మేసి ఇంకా బయట చిమ్మేసి ఇంక అన్నీ ఉంటాయి కదా, అన్ని పనులు చూసుకొని ఇంకా టిఫిన్ చేసేసి అన్నీ చేసే లోపల సిక్స్ సిక్స్ థర్టీ అలాగే పిల్లల్ని లేపేసి ఇంకా వాళ్ళకి వాటర్ పెట్టి ఇంకా వాళ్ళకి స్నానాలు అవి ఇవి వాళ్ళు వెళ్ళేదాకా ఇంకా మా పాపకు జడలు వేసి ఇంకా వాళ్ళకి ఏమన్నా ఉంటే అన్నీ చూసి ఎయిట్ కల్లా బాబు వెళ్ళిపోతాడు, ఎయిట్ థర్టీకి పాప వెళ్ళిపోతుంది. ఇద్దరు సైకిల్లో వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు దాకా హడావుడి అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినప్పటి నుంచి ఏంటంటే ఇంకా వంట కార్యక్రమం అనమాట. ఇంకా వెళ్ళి ముందు స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఒక్కోసారి పూజ చేస్తాను, ఒక్కోసారి టైం సాలకపోతే ఈవినింగ్ చేస్తాను. టైం ఉంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల దేవుడికి దీపం పెట్టుకుంటాను. అలాగా పని తర్వాత వంట చేసి వాళ్ళకి తీసుకెళ్ళి ఇంకా ట్వెల్వ్ థర్టీ కల్లా బాక్స్ ఇచ్చి వచ్చేస్తే అప్పుడు అమ్మయ్య అనిపిస్తుందండి. డైలీ ఇదే రొటీన్ అనమాట. ఇక్కడ Flipkart నుంచి శాండిల్స్ వచ్చాయి, చెప్పులు మా వారు బుక్ చేశారు. నేను ఎప్పుడు నైంటీ పర్సెంట్ నాకు ఎక్కువ నాకు నేనుగా ఎప్పుడు చెప్పులు తీసుకోనండి మామూలుగా. చాలా వరకు మా వారు వచ్చినప్పుడు తీస్తుంటారు, లేదంటే ఆయన Flipkart అలా చూసి నాకు పెట్టేస్తుంటారనమాట, బుక్ చేసి నేను తీసుకుంటూ ఉంటాను. నాకెందుకో వాటి మీద చెప్పులు, డ్రెస్సులు, <chuckles> బట్టలు వీటి మీద అసలు నాకు ఎప్పుడూ కొనాలి, ఇది వేసుకోవాలి, ఇది నాకంటూ తీసుకోవాలి అని మైండ్ థాట్ ఎప్పుడూ ఉండదు. ఈవెన్ తినే దాంట్లో కూడా అండి అసలు ఇది ఎందువల్ల అర్థంగా చిన్నప్పటి నుంచి అంతే. ఏమైనా తిందాం ఇష్టంగా ఇది నాకంటూ చేసుకొని తిందామని కూడా అనిపించదు. ఇప్పుడైతే మరీ ఇంకా పిల్లలకి చేసి పెట్టడం వాళ్ళతోనే సరిపోతుంది. అలాగనమాట. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి, నాకైతే భలే నచ్చాయి. మంచి కంపెనీ అనమాట, TRASE company. <clears throat> రేటు కూడా సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఏమో అనుకుంటానండి. కావాలి లింక్ పెడతాను నేను డిస్క్రిప్షన్లో, చూడండి. లెదర్ చెప్పులు క్వాలిటీ మటుకు సూపర్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చేయి పెట్టాలి చూస్తే చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. నేనంటూ తీసుకుంటా కానీ ఇంక మా పాపకు సరిపోతాయి అవి, మా పాప వాడేస్తుంటుంది. తనకి నాకు ఒకే సైజు సరిపోతుంది అనమాట ఇప్పుడు. అందుకని సరేలే ఉంటాయి, ఇంకా మ్యారేజెస్ వస్తున్నాయి, పాప అయినా వేసుకుంటుంది. మనకేముందండి, పెద్దవాళ్ళం ఏదో ఒకటి వేసుకుంటాము, పిల్లలకి ఇవన్నీ ఉండాలా అని చూసుకుంటాం కదా. నా వరకు నేను అలాగే అనుకుంటూ ఉంటాను, వాళ్ళ తర్వాతే నాకు ఏదన్నా అనిపిస్తుంది. ఇంకా అలాగా ఇంకా అవి చూపిస్తున్నాను అనమాట. ఈ లోపల ఐరన్ చేస్తుంటే వచ్చారనమాట. అవి తీసుకొని అవి కొంచెం చూసి, అంటే మళ్ళీ ఏమన్నా డ్యామేజ్ అయి ఉంటే వెంటనే రిటర్న్ పెట్టేస్తాను, అందుకని వెంటనే చెక్ చేస్తాను. అందుకని ఇంక బాగున్నాయి, ఇంక డ్యామేజ్ ఏం లేదు అని ఇంక మా వారికి కూడా ఫోన్ చేసి చెప్పాను అనమాట, బాగున్నాయి చెప్పులు అని చెప్పి. ఆయనకి పిక్ పెట్టాలన్నమాట తీసి ఎలా ఉన్నాయని, ఆయనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, ఓకే బాగున్నాయి అని. ఇంకా ఐరన్ చేసేసి బట్టలు ఇంకా బోర్డులో పెట్టేశాను. ఇంకా టైం చూస్తే ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉందనంగా ఇంకా వేసేస్తున్నాను అనమాట బోండాలు. చాలా చాలా టేస్ట్గా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. ఆల్రెడీ ఎర్రకారం అంటాం మేమైతే, కారము చట్నీ ఉందన్నమాట ఆల్రెడీ, ఎప్పుడు రెడీగా ఉంటుంది ఫ్రిడ్జ్లో. అది అయిపోతున్నా కానీ వేసి పెడుతూ ఉంటానన్నమాట, ఉండాలి స్టాకు అది ఉంది కాబట్టి. ఇంకా చాలా బాగుంటాయి దానికి దీనికి కాంబినేషను. ఇంకా మా పాప అయితే చూడాలి తనకి ఎంత ఆనందమో ఇలాగ స్పెషల్గా బోండా. ఎప్పుడు దోశ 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 అని చంపుతావు మమ్మీ, అదేమంటే ఇడ్లీ పెడతావు అని నన్ను తిడుతుంటుంది, ఏదన్నా చెయ్యి మమ్మీ స్పెషల్గా అని. మార్నింగ్ హడావుడిలో ఏమీ చేయాలనిపించదండి. ఆ దోశ అనుకోండి, దోశ ఇడ్లీయే. నాకు తెలిసి చాలామంది ఇలాగే ఉంటారు పేరెంట్స్. ఈజీగా అయిపోతుంది, చట్నీ కూడా వేసి పెట్టేసుకుంటే టకటక పోసి వాళ్ళకి ఇచ్చేసి తినేస్తారు. మా వాడైతే దోశ ఉంటే చాలు ఏ రోజు వద్దు అని అననే ఇష్టంగా తింటాడు ప్రతిరోజు పెట్టినా కానీ. మా పాప టూ డేస్ తినంగానే మూడో రోజు ముఖం ఇలా పెట్టి చూస్తుంది, నా సాయి ఈరోజు కూడా దోశ పెట్టావా నాకు అన్నట్టుగా. ఇలాగా ఇంకా సాయంత్రం టైంలో ఇంకా ఈవినింగ్ టైంలో ఏదైనా స్పెషల్గా చేస్తూ ఉంటాను వాళ్ళకి. ఇంకా ఇంకా ఇలా కరకరలాడుతూ బాగా వస్తాయండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా బాగా అది ఫ్రై చేయాలన్నమాట. అందుకని ఇంకా ఫ్రై చేసేసి నీట్గా ఒక రెండు ఆయిల్ వాళ్ళ కోసం వేసేసి రెడీగా పెట్టి పెట్టాను అనమాట. ఇంక తర్వాత వేసుకోవచ్చు కావాలంటేని. ఇంకా అలాగా చేసి పెట్టేసి వాళ్ళు తిన్నాక చూసుకొని వేయొచ్చు, ముందే వేసేస్తే ఎందుకు వేస్ట్ అయిపోతాయి కదా అని. ఎలాగో సాటర్డేనండి, ఇంకా నైట్ భోజనం కూడా నేనేం చెయ్యను, ఇంకా నేను కూడా అప్పుడు వేసుకుందాము వేడి వేడిగా అనుకున్నాను. ఇంకా పిల్లలు కూడా తింటే తింటారు, కొంచెం రైస్ అది ఉంది కర్రీ అది, లేదంటే వాళ్ళు కూడా నాకు తెలిసి ఇది తిన్నారంటే ఇంక అది కూడా తినరు. ఇంక అది ఫ్రిడ్జ్లో పడేసి ఇంక రేపు పొద్దున్న నేనే తినాలి దాన్ని మళ్ళాను. అదొక పెద్ద టార్చర్ అయిపోయిందండి. కొంచెం అన్నం మిగిలినా కానీ ఇంకా మనకి ఇంకెలా ఉంటుందంటే తప్పదు, పడేయలేము దాన్ని, ఇంకా ఆడ ఎత్తిపెట్టి మనం తింటామన్నమాట నెక్స్ట్ డే, తప్పదు కదా పడేయలేము. అందుకని ఇంకా చేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ నాకు ఇంకా ఇది చేస్తూ కూడా మీతో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మాకు ఇంకో ఛానల్కి పేమెంట్ వస్తూ ఉందండి. అది షేర్ చేస్తున్నాను. ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో, లేదంటే ఛానల్లో కూడా ఉంటుంది చూడండి. పేమెంట్ ఎలాగో దేవుడి దయ వల్ల అది పేమెంట్ వస్తూ ఉంది. సిల్వర్ ప్లే బటన్ వచ్చిందా అని వేరే వాళ్ళు కామెంట్ చేశారండి ఒకరు, వాళ్ళ కోసం చెప్తున్నాను, చూపిద్దా. నాకు అప్పుడు దాకా ఐడియా రాలేదన్నమాట. ఓహో ప్లే బటన్ చూపి అలా అని అనిపించలేదు. ఓ నిజం కదా, ప్లే బటన్ కూడా చూపిస్తే సరిపోతుంది కదా అనుకున్నాను. తప్పకుండా చూపిస్తానండి ఈ వీడియోలో, చూస్తూ ఉండండి. సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చింది. దానికి కూడా చాలా ప్రాసెస్ ఉందండి, దానికి కూడా అప్లై చేసుకునే దానికి. అది కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్లే బటన్ చూపిస్తూ నేను అది ఎలాగా అనేది <clears throat> నేను నీకు చెప్తాను. యాక్చువల్గా <clears throat> సిల్వర్ ప్లే బటన్ రావడానికి చాలా రోజులు పడుతుంది అసలు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా ఛానల్కి వస్తుందా రాదా అని. ఇంకో ఛానల్ అండి, నా ఈ ఛానల్కి కాదు, చాలామంది పొరపాటు పడతారేమో. నాకు ఈ ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయింది, ఇంకా హండ్రెడ్ డాలర్స్ అవ్వలేదు. మాది ఇంకో ఛానల్ ఉందన్నమాట, కుష్వంత్ క్రియేషన్స్ అని. ఆ ఛానల్కి అనమాట. అసలు అన్న వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవుతారా అనుకున్నాను. అసలు ఎలాగయ్యారో అంతా, దీనికి కూడా లక్ కూడా ఉండాలి. చూసారా బోండాలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూస్తుంటేనే అసలు ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా నాకు నోరు ఊరుతుందన్నమాట తినాలా అని మళ్ళీ అలాగుంది. ఇంకా చూడండి, ఇదండి సిల్వర్ ప్లే బటను. దీనికి చాలా ప్రాసెస్ ఉందండి. అసలు నిజంగా చెప్తున్నాను, ఆ ప్లే బటను ఇంటికి వచ్చి ఓపెన్ చేస్తుంటే నాకైతే కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. అసలు నేను చూడగలమా ఇది యూట్యూబ్లో, అసలు ప్లే బటన్ తీసుకోవడం ఏంటి, అసలు అది మనకు మాకుందా అంత అదృష్టము, అది రాసి వస్తుందా అనుకున్నాను. కానీ అదంతా నిజంగా లక్ అనుకోవాలి, మా వారి అదృష్టం అనుకోవాలి. ఆయన పెట్టిన వీడియోస్ వల్ల ఆయన చేసుకున్న లక్ అనిపిస్తుంది. అందుకని, ఎందుకంటే నా ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ పైన అవుతుంది. మా వారు just one year one year కూడా అవ్వ కంప్లీట్ అయింది, మొన్న మార్చి ఏప్రిల్కి అయిందనమాట, అంతే. అలా అలాగా నాకు భలే నవ్వు వస్తుంది. పోన్లేండి, ఏమైనా మా ఛానల్సే కదా, అదొక హ్యాపీ అనమాట. దీనికి కూడా చాలా ప్రాసెస్ ఉందండి. మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినాక ఏంటంటే మెయిల్ వస్తుంది, మన యూట్యూబ్కి వచ్చిన ఇచ్చిన మెయిల్కి నోటిఫికేషన్ వస్తుంది, మీకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, ప్లే బటన్కి అప్లై చేసుకోండి అని ఆడే వస్తుంది. లేదా అవ్వక ఒకవేళ రాకపోయినా కానీ మనము ఈ వైటీ స్టూడియోలోకి వెళ్ళి క్రోమ్లోకి వెళ్ళేసి చూసామంటే అక్కడ కూడా నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేసినాక నాకైతే మెయిల్ రాలేదు, కానీ నోటిఫికేషన్ వచ్చిందనమాట వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూస్తే. ఇంక దాంట్లోకి వెళ్ళి మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి, మన పేరు, మన ఛానల్ పేరు, మన అసలు ఛానల్ యొక్క యజమాని పేరు అంటాం కదా, అలాగా మా వారి పేరు, మా వారి పేరు మీద నేను ఈ ఛానల్ అన్నీ ఫిలప్ చేస్తున్నాను మొత్తము లో అన్ని యాడ్సెన్స్ కానీ అకౌంట్ కానీ అంతా. అందుకని అన్ని డీటెయిల్స్, అడ్రస్ అన్నీ అడుగుతుంది అనమాట, ఫోన్ నెంబరు అన్నీ అడుగుతుంది. మొత్తం ఫిలప్ చేసేసి సబ్మిట్ కొట్టేస్తే ఓకే, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్, వెయిట్ చేయండి, మీకు ఒక టూ త్రీ వీక్స్లో మీకు ప్లే బటను మీకు వస్తుంది అంటున్నా అని వస్తుందండి మెసేజ్. అస్సలు ఇది ఎక్కడండి, యూఎస్ఏలో ఏమో, అక్కడి నుంచి మనకి అక్కడి నుంచి వస్తుందేమో అనిపిస్తుంది నాకు. అక్కడి నుంచి ముంబైకి ఏమో వస్తుంది, ముంబై నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి మనకి ఏపీ, మాకు ఇక్కడ నెల్లూరుకి వచ్చిందనమాట. అంటే ఏదో వీడియోలో చూస్తున్నాను, నాకు ఐడియా లేదు. చూసారా సర్టిఫికేట్ కూడా అండి, యూట్యూబ్ సీఈఓ సైన్ చేసిన సర్టిఫికేటు. అసలు ఎంత భద్రంగా ఉందో అసలు. అది లోపల ప్యాక్ అయితే ఆ లోపలంతా కుషన్ లాగా ఇచ్చి నీట్గా అది డ్రై అవ్వ, అది తడి ఏం అవ్వకుండా అది కొంచెము సిలికాన్ది ఉంటుంది కదా, అది బా అది ఒకటి వచ్చి దాంట్లో పెట్టి నీట్గా ప్యాక్ చేసి ఎంత బాగా తెచ్చిన అన్బాక్సింగ్ అయితే అసలు చ అప్పుడు చే అన్బాక్సింగ్ వీడియో మా వారి ఛానల్లో చేస్తున్నాను, కావాలంటే చేసి చూ వెళ్ళి చూడండి. కుష్వంత్ క్రియేషన్స్ అని ఉంటుంది మా వారి ఛానల్. వీడియోస్ ఎక్కువ ఉండవులేండి, వీడియో అన్నీ షార్ట్స్ పెడుతుంటారు మా వారు. ఆ షార్ట్స్ వల్లే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యి మనకి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. ఇప్పుడైతే టూ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కూడా దాటేశారు. మా వారు అంటుంటారు, నేను తర్వాత గోల్డెన్ ప్లే బటన్ ఎట్టైనా సరే తీసుకోవాలి, చూస్తున్నాను మీకంటే ముందు మళ్ళీ, అంటే మీరు నే మేము అసలు నిన్ను రీచ్ అవ్వలేములేండి అని చెప్తుంటాను నేను. సో అందుకనే చూపిస్తున్నానండి. బాగుంది కదా ప్లే బటను, నాకైతే అప్పుడప్పుడు చూసుకోవాలనిపిస్తుంటుంది. అది కబోర్డ్లో ఎక్కడ పెట్టడానికి మా ఇంట్లో అంత వల్లలేదండి. ఇల్లు పాత హౌస్ అనమాట, ఇది రెంటెడ్ హౌస్. నా కోరిక ఏంటంటే మా ఇల్లు కట్టించుకున్నాక మా ఇంట్లో పెట్టుకోవాలి హ్యాపీగా. ఈ లోపల నాది కూడా సక్సెస్ అయితే మనకంత అవుతుందో లేదో తెలియదు, దేవుడి దయ. మా అలాగా చూపి చూస్తూ అలా పెట్టుకోవాలి ఎదురుగా అని నాకు కోరిక అనమాట. ఇంకా పని అంతా అయిపోయింది, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలు కూడా వచ్చేసారులేండి. వాళ్ళకి వేసి ఇచ్చేసి వాళ్ళు తిన్నాక నేను ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టేసి ఆ తర్వాత మా పాప మిగిలిచ్చిందనమాట. తినేసి ఇంక చట్నీ కారం అంతా మిగిలిస్తుంది, ఎక్కువ అమ్మాయి తిందు చట్నీ కారం, ఇంకా దాంట్లోనే నేను వేసేసుకొని తింటున్నాను అనమాట బోండాలు. అదండి ఇంకా ఈరోజు వీడియో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. మంచి మంచి వీడియోస్ ఇంకా తీయడానికి నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సిల్వర్ ప్లే బటన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much for watching.